హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ ఉదయకాల శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృపా వాత్సల్యము మీకు కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదో వాక్యము. లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదో వాక్యము. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదైయుండును, మీరు సర్వోన్నతుని కుమారులైయుందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సర్వోన్నతుడైన దేవుని కుమారులు మీరు కావాలి అంటే యేసుక్రీస్తు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడు ఎలా ఇక్కడ యేసయ్య బ్రతికి ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడో అటువంటి లక్షణాలను కలిగి ఉన్నప్పుడు నువ్వు కూడా సర్వోన్నతుని కుమారుడు అనిపించుకుంటావు, సర్వోన్నతి కుమ సర్వోన్నతుని కుమార్తె అనిపించుకుంటావు. నిజంగా దేవుని కుమారులు నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు దేవుని బిడ్డవు అని ఆ సాక్ష్యం మీరు పొందుకోవాలా. మీరు యేసయ్య పిల్లలు అని మీ మీ క్రియలను బట్టించి మీకు సాక్ష్యం వస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే శత్రువులను ప్రేమించుడి. చూడండి, మరి మిత్రులను, మనకు ఉపకారం చేసే వాళ్ళని, మనకు మంచి చేసేటోళ్ళని, మన వైపుగా ఉండేటోళ్ళని, మన పక్షంగా ఉండేటోళ్ళని ప్రేమిస్తే ఏమొస్తుంది? శత్రువులను వారికి కీడు చేయకుండా, మనల్ని శత్రువులు అనుకునే వాళ్ళ వాళ్ళ విషయంలో కీడు చేయకుండా వాళ్ళను ప్రేమించాలి. అదే దేవుని యొక్క లక్షణము. నువ్వు అలాగ చేయాలి. శత్రువులను ప్రేమించండి, మేలు చేయుడి, వాళ్లకు కీడు చేయాలనే తలంపు నీలో రావద్దు. నీకు ఒకవేళ ఎంత కీడు చేసినా నువ్వు మేలు చేయాల్సి వచ్చినప్పుడు, వారి విషయంలో మేలు చేసే అవకాశం వచ్చినప్పుడు నువ్వు మేలు చేయి. అదే దేవుని కుమారుల లక్షణము. చూడండి, సౌలు దావీదు సౌలు దావీదు ఏ విషయంలో మనము చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడో వాక్యంలో మనం చూసినట్లయితే దావీదుతో ఇట్లా నేను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని పిల్లల లక్షణం. దావీదు ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే సౌలు చెప్తున్నాడు దావీదుతో. ఏమని చెప్తున్నాడంటే, నేను నీ చేతికి అప్పగించబడినాను, నువ్వు నన్ను చంపాల్సిన పరిస్థితే, కానీ నన్ను విడిచిపెట్టేసినావు, నన్ను చంపలేదు. నేనైతే నీ పట్ల అపకారం చేయాలని వెంబడిస్తున్నాను. నిజంగా దావీదు ఏమీ చేయనప్పటికీ కూడా సౌలు దావీదు పైన ద్వేషం పెట్టుకొని దావీదును నెమ్మదిగా ఉంచడంలే, దావీదును తిననీయడం లేదు, నిద్రపోనీయడం లేదు, మందిరానికి వెళ్ళనీయడం లేదు, పట్టణంలో ఉండని ఉండనివ్వడం లేదు. అసలు ఒక చోట ఈ రోజు ఉంటే మరుసటి రోజుకి ప్రయాణం అయిపోయి ఎక్కడో దాక్కాల్సిన పరిస్థితి పెట్టేసినాడు సౌలు దావీదుకు. అయితే దావీదు అంత బాధ, అంత వేదన, ఈ రాజు, ఈ సౌలు రాజు ఎందుకు నన్ను ఇలాగ తరుముతా ఉన్నాడు, నన్ను ఎందుకు ఈ విధంగా హింసిస్తున్నాడు అని ఎంతో వేదన పడుతున్నాడు, బాధపడుతున్నాడు. ఈ ఈ యొక్క పరిస్థితులలో సౌలు ఒక రోజున ఇక ఒక మూడు వందల మందిని వేసుకొని ఎంగేది అరణ్యానికి వస్తాడు. అక్కడ దావీదు ఉన్నాడని వర్తమానం తెలిస్తే దావీదును చంపనికి అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఒక గుహ కనిపిస్తే ఆ గుహలో పోయి పడుకుంటాడు. పోయి పడుకున్నాక ఆ గుహ దగ్గరికి దావీదు, దావీదుతో ఉన్నటువంటి సైనికులు అక్కడికి వచ్చేస్తారు. వచ్చి చూసినప్పుడు బాగా గాఢ నిద్రపోతూ ఉంటాడు. అక్కడంతా వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా నిద్రపోతూ ఉంటే అయితే ఈ యొక్క సౌలు సౌలును చంపే అవకాశము దావీదుకుంది. ఇంకా సౌలు తప్పించుకోలేని పరిస్థితి. కానీ సౌలును దావీదు చంపకుండా అతని పై వస్త్రంను కట్ చేసి, అది కూడా కట్ చేస్తున్నప్పుడు దావీదు మనసులో నొచ్చుకున్నాడంట, ఇది కదా దేవుని పిల్లల లక్షణము, సర్వోన్నతుని కుమారులు అనబడుదు అంటే ఇది కదా ఇది కదా ఆయన పిల్లల లక్షణము. అది కూడా అనడానికి ఆయన మనసు నొచ్చుకొని చం ఆ యొక్క చింపడానికి, ఆ వస్త్రాన్ని కట్ చేయడానికి కూడా మనసు నొచ్చుకొని వెంటనే ఇంకా అక్కడి నుండి అది కట్ చేసి వచ్చే కట్ చేసుకొని వచ్చేస్తాడనమాట. వచ్చిన తర్వాత గట్టిగా కేక వేస్తూ, మీరందరూ ఏం చేస్తున్నారు, రాజుకు తోడుగా రాజును రక్షించాల్సిన మీరు ఏం చేస్తున్నారు, ఇదిగో నేను వచ్చి కూడా ఆ వస్త్రాన్ని నేను కట్ చేసుకొని తీసుకొని వచ్చుకున్నానని చెప్తాడనమాట. చెప్పినప్పుడు అప్పుడు ఈ యొక్క సౌలు ఆ మాటలు విని ఒక్కసారిగా అమ్మో దావీదు చేతికి కరెక్ట్గానే అప్పగించబడినాను, ఇంకా ఈ రోజుగానే దావీదు నన్ను విడిచిపెట్టకపోయింటే చనిపోయే పరిస్థితి కదా అని దావీదుతో అంటున్నాడు. నన్ను దేవుడు నీ చేతికి అప్పగించినాడు, చంపే పరిస్థితి, నువ్వు నన్ను చంపకుండా వదిలేసినావు, నేను అపకారం చేయాలని నేను నిన్ను వెంటాడుతున్నాను, కానీ నువ్వు నాకు బ్రతుకునిచ్చావు ఈ రోజున. ఈ రోజున నేను బ్రతకడానికి నువ్వే కారణము. నేను నేను నిన్ను శత్రువుగా చూస్తున్నాను, కానీ నువ్వు నన్ను శత్రువుగా చూడడం లేదు. నేను నిన్ను నీకు దేవుడు నన్ను అప్పగించినా నువ్వు నన్ను చంపలేదు అని చెప్తూ, నీవు నాకంటే నీతిపరుడవు. ఒకని శత్రువు దొరికితే మేలు చేసి చంపకుండా ఉంటారా? కానీ దేవుని పిల్లలు, సర్వోన్నతుని దేవుని పిల్లలు అదే చేస్తారు. ఏం చేస్తారు? శత్రువులాగా నిన్ను చూసి వాళ్ళు శత్రువులాగా నిన్ను చూసి నిన్ను హింసించి, నిన్ను బాధ పెట్టి, నిన్ను వెంటాడి, నిన్ను తరిమి, నిన్ను హేళన చేసి, నిన్ను అందరి దగ్గర చెడ్డ చేసి, నీ చుట్టూరా కూడా అటువంటి పరిస్థితిని కల్పించిన వాళ్ళు రేపు పొద్దున నీ చేతికి దొరికినా కూడా వాళ్ళ విషయంలో నువ్వు ఉపకారమే చేయాలి కానీ అపకారం చేయ తలపెట్టని మనసే సర్వోన్నతుని దేవుని కుమారుల మనసు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇవే కాదు ఎగ్జాంపుల్ మరొకటి చూసినట్లయితే యోసేపు యోసేపు అన్నలు ఆహారం లేదని యాకోబు పంపిస్తే అందరూ వచ్చేసి అందరు లైన్గా మోకాళ్ళు వేస్తారు. అప్పుడు యోసేపు కనుక్కుంటాడు వాళ్ళ వాళ్ళ అన్నలని. అప్పుడు అంతా ఆయన స్టోరీ అంతా గుర్తొస్తుంది. ఎంత బాధ పెట్టినారు. ఒక అన్నలు అంటే తమ్ముణ్ణి ఎంత బాగా చూసుకోవాలి. అటువంటి తమ్ముణ్ణి ఆ యొక్క బావిలో తోసేస్తాడు తోసేస్తారు, గుంతలో తోసేస్తారు. ఆ తర్వాత ఈడుస్తారు, పైకి తీస్తారు, వస్త్రాలు తీస్తారు, ఆ శత్రువులకు అమ్మేస్తారు డబ్బులకి. ఇదంతా ఎంత గుండె లోతులో గాయం తెలుసా? రక్త సంబంధులు అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన వాళ్ళు అలాగ అమ్మేసేటువంటి పరిస్థితిలో వచ్చేసినప్పుడు పడే బాధ ఎంత ఘోరమైనటువంటిది, ఎంత బాధాకరం. యోసేపు అవన్నీ వాళ్ళు వచ్చి మోకాలేసని గుర్తు వచ్చేసినాయి. ఏమైనా చేయగలిగిన హక్కు ఉంది ఇప్పుడు, ఏమైనా చేయగలిగిన అధికారం ఉంది ఇప్పుడు. ఆయన దగ్గర మోకాళ్ళు ఉన్నారు, కానీ బోర్ ఆయన వాళ్ళు మోకాళ్ళు వేస్తేనే ఆయన వాళ్ళ భుజాల మీద పడి కౌగులించుకొని కన్నీరు కార్చి నేను మీ తమ్ముణ్ణి అని చెప్పుకుంటాడు. అందరికీ భోజనాలు, పిల్లలను అందరినీ తీసుకురండి అని ఒక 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 ప్రాంతాన్నే వారికి అందరికీ ఇచ్చి అరేంజ్ చేసేటువంటి పరిస్థితిని ఫరో దగ్గర కల్పిస్తాడు. క్షేమాన్ని ఇస్తాడు. కరువంతట్లో తృప్తిగా వారికి భోజనాలు పెడతాడు, తృప్తిగా వాళ్ళ పిల్లలకు ఆహారం పెడతాడు. ఇటువంటి మనస్సు ఎవరికి ఉంటుంది అంటే దేవుని పిల్లలకే ఉంటుంది. సర్వోన్నతుని కుమారుల అని అనిపించుకోవడానికి మేలు చేసే మనసు ఉండాలి. వాళ్ళు అపకారం చేసి ఉండొచ్చు, వాళ్ళు నిన్ను నిందించవచ్చు, వాళ్ళు నిన్ను ఏదైనా చేసి ఉండొచ్చు, నీ జీవితాన్నే నాశనం చేసి ఉండొచ్చు. కానీ దేవుడు నమ్మదగిన దేవుడు. మనుషులు నాశనం చేయాలనుకున్నా, మనుషులు తొక్కి పెట్టాలనుకున్నా, మనుషులు నీ పేరే ఎవరి నోట్ల నుండి రాకుండా నీ పేరే తుడిచివేయాలనుకున్నా నీ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన సజీవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ఆ సజీవుడైన దేవుడు న్యాయం తీరుస్తాడు, ఆయన నీతిమంతుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక మేలు చేయుడి, తర్వాత అప్పు ఇయ్యుడి. లూకా సువార్త ఆరు ముప్పై ఐదు. మనం ఫస్ట్ ప్రేమించుడి, శత్రువులను ప్రేమించాలి. రెండోది మేలు చేయుడి, మేలు చేయుడి. మరి మూడోది అప్పు ఇయ్యుడి. చూడండి, మీ దగ్గర దేవుడు సమృద్ధితో ఉంచినాడు అనుకో, మీరు ఇంకా ఇవి కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, అవి సంపాదించి ఇవి సంపాదించి అవి ఇవి అంటూ మేడలు మిద్దెలు అవన్నీ డబల్ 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 అదంతా చేసుకుంటా పోకుండా ఎంత అవసరమో అంత నువ్వు చేసుకో. జల్సాగా, ఇంకా ఏదో అంటారు కదా ఇక్కడ జల్సా జల్సా ఇక్కడ ఇలాంటివన్నీ కోరుకోకుండా నీ మందిరంలో పేదలైన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూడు, నువ్వు వెళ్ళే సంఘంలో ఎవరైనా పేదలైన వాళ్ళు ఉన్నారేమో చూడు, విధవరాండ్ల పిల్లలు ఉన్నారేమో చూడు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారేమో చూడు, విధవరాండ్లు ఉన్నారేమో చూడు, కూడుకు గుడ్డకు నివాసానికి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూడు. నీ జల్సాలు పెట్టే బదులు నీవు ఆ డబ్బును వాళ్ళ అవసరతలు తీరిస్తే, ఆ అవసరతకు కూడా అప్పు ఇయ్యి, వాళ్ళ అవసరతకి అప్పు ఇయ్యి. ఇచ్చిన తర్వాత మరి అప్పు ఇచ్చిన వాళ్ళ అప్పు ఇచ్చిన వాళ్ళు అప్పు అప్పు ఇచ్చిన వాళ్ళు అప్పులు తీసుకున్న వాళ్ళకి బానిసలుగా చూడొద్దు, వాళ్ళకి స్వతంత్రంగా ఉండేటటువంటి ఇది కల్పించు. అప్పు ఇచ్చిన మంచితో ఇస్తే వాళ్ళు రేపు పొద్దున నీకు తోకజాడిచ్చే వారాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనుషులను నమ్మలేం కదా. అందుకని ఒక బాండ్ రాసుకో, ఒక బాండ్ పలానా డేట్ నా పలానా డబ్బు నేను ఇంత ఇచ్చినాను, వడ్డీ తీసుకోవద్దు, వడ్డీ లేకుండానే నా అసలు ఇంత అసలు ఇంత ఇచ్చినా నన్ను ఒక బాండ్ పేపర్లో రాయించి సంతకాలు తీసుకోవాలి. అది అది సాక్ష్యం అన్నమాట. హల్లెలూయా. ఒక క్రమంలో అప్పు ఇయ్య అప్పు ఇయ్యుడి, ఉన్నాయి అంటే అప్పు ఇయ్యాలి. తర్వాత అప్పుడు చూడండి, శత్రువులను ప్రేమించాలి, మేలు చేయాలి, అప్పు ఇయ్యాలి. ఇవి చేస్తే అంట మీ ఫలము గొప్పదై ఉండును, మీకు పరలోకమందు గొప్ప ఫలం వస్తుందంట. తర్వాత మీరు ఎవరని పిలువబడతారంట? దేవుని కుమారులని పిలువబడతారంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక మీరు దేవుని కుమారులని పిలువబడాలంటే మీ జీవితంలో యోసేపు లాంటి యోసేపు జీవితంలో యోసేపు జీవితంలో అవి వచ్చినాయి, దావీదు జీవితంలో సమస్యలు వచ్చినాయి. అవే సమస్యలు మీకు రాకపోవచ్చు, అలాంటి శత్రువులే మీకు తగలకపోవచ్చు. కానీ మీ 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 జీవితంలో వచ్చే శత్రువులు, మీ జీవితంలో వచ్చేటువంటి పరిస్థితులలో మీరు దేవుని సర్వోన్నతమైన దేవుని కుమారులు అనిపించుకునే జీవితాన్ని, లక్షణాలను కలిగి దేవునికి సాక్షులుగా బ్రతకాలి. అట్టి కృప మీకు కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. దేవా నీకు వందనాలు, సజీవుడా నీకు వందనాలు. నిజమైన తండ్రి, పరిస్థితులలో దుఃఖం అనిపించినప్పుడు, బాధ అనిపించినప్పుడు వాళ్ళ మీద చాలామంది రివెంజ్ తీసుకుంటారు. అయితే దేవుని పిల్లల లక్షణం, దేవుని పిల్లల లక్షణం, నీ పిల్లల లక్షణం, యేసయ్య నమ్మిన పిల్ల నమ్మిన నమ్మిన వారి లక్షణం ఏంటంటే మేలు చేయాలి, ప్రేమించాలి, సహాయము చేయాలి. అటువంటి బ్రతుకు ప్రతి విశ్వాసి బ్రతికి నీ పిల్లలుగా ఈ లోకములో సాక్ష్యం పొందుకొని కృపను దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.